ప్రధాని మోదీ, Y.C.P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్క భేటీ రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది. అయితే ఈ భేటీ వెనుక రాజ్యసభ సభ్యుడు వేణుంబాక vijay sai reddy కీలక పాత్ర పోషించాడు. కొద్ది కాలం నుంచి ఢిల్లీ రాజకీయాల్లో తెర వెనుక ఉండి చక్రం తిప్పుతున్న విజయసాయి తాజాగా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. జగన్ ప్రధానిని కలిసేందుకు ఇప్పటి వరకు అనేకసార్లు అపాయింట్మెంట్ అడిగినా ప్రధాని కార్యాలయం స్పందించలేదు. దానికి tdp నాయకత్వంతో మానసికంగా అనుబంధం ఉన్న రాష్ట్రానికి చెందిన ఓ కేంద్ర మంత్రి ప్రభావం పీఎంఓపై ఉందని గ్రహించిన విజయసాయి సదరు కేంద్ర మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు దేశంలో లేని సమయంలో ప్రధానితో భేటీ జరిపించి అందరినీ విస్మయపరిచారు. ప్రధానితో తమ నేత అపాయింట్మెంట్ను ఇద్దరు కేంద్ర మంత్రులు అడ్డుకుంటున్నారని, పీఎంఓను సమయం అడిగిన ప్రతిసారి ఆ విషయం వారికి తెలిసి అడ్డుకుంటున్నారని విమర్శలు వెల్లువెత్తాయి. ఈసారి అలాంటి అవకాశం లేకుండా vijay sai reddy వ్యూహాత్మకంగా వ్యవహరించి భేటీ విషయాన్ని చివరి వరకు సొంత పార్టీ వారికి లీక్ చేయకుండా అత్యంత గోప్యంగా పాటించారు. విజయసాయి కృషి ఫలితంగానే కీలక భేటీ జరిగిందని పార్టీ వర్గాలు వివరించాయి. చివరకు మీడియాకు సైతం భేటీ జరిగిన తర్వాతే సమాచారం ఇవ్వడం గమనార్హం. ప్రధానితో జగన్ భేటీని ప్రశ్నించిన చంద్రబాబు కూడా చివరి వరకు అపాయింట్మెంట్ విషయాన్ని ఎందుకు రహస్యంగా ఉంచారని ప్రశ్నించాడు. దీన్ని బట్టి గత చేదనుభవాలను దృష్టిలో ఉంచుకుని భేటీ విషయంలో vijay sai reddy ఏ స్థాయిలో గోప్యత పాటించారో స్పష్టమవుతుంది. అయితే ప్రధానితో అపాయింట్మెంట్ ఇప్పించడంతో రాష్ట్రానికి చెందిన ఓ బీజేపీ నేత రాయబారం నడిపినట్టు విశ్వాస వర్గాలు సమాచారం. అయితే vijay sai reddy venkaiah naiduకు దీటుగా ఢిల్లీలో చక్రం తిప్పడం గమనార్హం.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రావుగోపాల్ వర్మ కదా.
బాగుందే.